నమస్కారము, నా పేరు Rajashekhar. నేను శ్రీ గోదార్ ప్రాకృతిక్ పెయింట్స్ నుంచి. నా నెంబర్ వచ్చేసి 8555912900. ఈ ప్రాకృతిక్ పెయింట్స్ అనేది KVIC Khadi village industries commission వాళ్ళు డెవలప్ చేసిన పెయింట్ అనమాట. ఇది 2001లో నితిన్ గడ్కరీ గారు దీన్ని లాంచ్ చేశారు. ఈ పెయింట్కి దాని తర్వాత రెగ్యులర్ కమర్షియల్ పెయింట్స్కి తేడా ఏంటి అని అంటే, ఈ పెయింట్ సహజ సిద్ధమైన వాటితోని తయారు చేయబడింది. ముఖ్యంగా దీంట్లో వాడిందల్లా ఆవు పేడ, సున్నము, దాని తర్వాత స్టార్చ్ పౌడర్స్, దాని తర్వాత చెట్ల నుంచి వచ్చే గమ్తోని తయారు చేయబడింది. దీంట్లో మనకి ప్రైమరు, డిస్టెంపరు, పుట్టి, ఎమల్షన్స్ KVIC వాళ్ళు డెవలప్ చేశారు. దాని తర్వాత దీనిపైన ఎంతో రీసెర్చ్ చేసి ఇది ఒక థర్మల్ ఇన్సులేటర్ లాగా కూడా పనిచేస్తుంది అని తెలిసింది. దాని తర్వాత యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, సమ్మర్లో మనకి ఈ పెయింట్లు వాడడం వల్ల ఒక 4-5 డిగ్రీలు టెంపరేచర్స్ డౌన్ అవుతుంది. అండ్ వింటర్లో అయితే 4-5 డిగ్రీల టెంపరేచరు వెచ్చదనాన్ని ఇస్తుంది. ఇది ఇంతకుముందు గుడిసెలకి, పెంకుటిళ్ళకి ఆవు పేడ, దాని తర్వాత బంకమట్టి వీటితోని లేపనం చేసుకునేవారు. మళ్ళీ ఇప్పుడు టెక్నాలజీ అందుబాటులో ఉండడం వల్ల దీన్ని ఒక ప్రాపర్ పెయింట్స్ లాగా చేశారు. అండ్ ముఖ్యంగా ఇంకొకటి ఏంటి అని అంటే రెగ్యులర్ కమర్షియల్ పెయింట్స్కి దీనికి ప్రైజ్లో కూడా చాలా తక్కువ. ఇది ఇప్పుడు హైదరాబాద్లో మనకి అందుబాటులో ఉంది. హిమాయత్ నగర్లో మాది స్టోర్ ఉంది, ఆ స్టోర్లో అందుబాటులో ఉంది. అండ్ హిమాయత్ నగర్లోనే కాకుండా మేము ఎక్కడైనా డెలివరీ చేయగలుగుతున్నాం. మాదే పెయింటింగ్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. మీరు కనుక కాంటాక్ట్ చేస్తే మా పెయింటరే వచ్చి మీ ఇంట్లో ఎస్టిమేషన్స్ తీసుకొని ఎంత పెయింట్ పడుతుంది, ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది, దాని తర్వాత ఎంత ఖర్చు అవుతుంది అనేది పూర్తి వివరాలు మేము అందించగలుగుతాం. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8555912900. నా పేరు Rajashekhar.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.